ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా. ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమువ్వల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా. ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా. ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే. నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం. నువ్వుంటే ప్రతి అడుగు అందం, నువ్వుంటే ప్రతి క్షణము స్వర్గం, నువ్వుంటే ఇక జీవితమంతా ఏదో సంతోషం. ఓ పాట పాడదా మౌనం, పురివిప్పి ఆడదా ప్రాణం, అడవినైన పూదోట చేయదా ప్రేమ బాటలో పయనం. దారి చూపదా శూన్యం, అరచేత వాలదా స్వర్గం, ఎల్లదాటి పరవళ్ళు తొక్కదా వెల్లువైన ఆనందం. ప్రేమా నీ సావాసం నా శ్వాసకు సంగీతం, ప్రేమా నీ సాన్నిధ్యం నా ఊహల సామ్రాజ్యం. ప్రేమ ఓ ప్రేమ గుండెల్లో కలకాలం. నువ్వుంటే ప్రతి ఆశ సొంతం, నువ్వుంటే చిరుగాలి గంధం, నువ్వుంటే ఎండైనా కాదా చల్లని సాయంత్రం. నువ్వుంటే ప్రతి మాట వేదం, నువ్వుంటే ప్రతి పలుకు రాగం, నువ్వుంటే చిరునవ్వులతోనే నిండెను ఈ లోకం. ఓ ఉన్న చోట ఉన్నానా, ఆకాశమందుకున్నానా, చెలియలోని ఈ కొత్త సంబరం నాకు రెక్క తొడిగేనా. మునిగి తేలుతున్నానా ఈ ముచ్చటైన మురిపానా, ఆమెలోని ఆనంద సాగరం నన్ను ముంచు సమయాన. హరివిల్లే నన్నల్లే ఈ రంగులు నీ వల్లే, సిరిమల్లెల వాగల్లే ఈ వెన్నెల నీ వల్లే. ప్రేమ ఓ ప్రేమ ఇది శాశ్వతమనుకోనా. నువ్వుంటే దిగులంటూ రాదే, నువ్వుంటే వెలుగంటూ పోదే, నువ్వుంటే మరి మాటలు కూడా పాటైపోతాయే. నువ్వుంటే ఎదురంటూ లేదే, నువ్వుంటే అలుపంటూ లేదే, నువ్వుంటే ఏ కష్టాలైనా ఎంతో ఇష్టాలే. ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా.
ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమువ్వల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా. ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా. ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే.